వచ్చే ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల చెల్లింపులు 100% పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ప్రణాళికాబద్ధంగా బకాయిలు చెల్లిస్తామన్న ఆయన ఉద్యోగ సంఘాలు డీఏల విషయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. ఆదాయాన్ని పెంచడం, తిరిగి పేదలకు పంచడమే ప్రజా సర్కార్ విధానమని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. రిటైర్డ్ ఉద్యోగుల బకాయిల్ని ఏడాదిలోగా పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. శాసనమండలిలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఆయన మాట్లాడారు. రిటైర్డ్ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు 8,000 కోట్లు ఉన్నాయని, వాటిని చెల్లించేందుకు ఏడాది సమయం పడుతుందని తేల్చి చెప్పారు. ఎవరికి ఏ నెలలో ఇస్తామో ప్రణాళిక ప్రకారం చెబితే మలి వయస్సులో వారికి ఆర్థికంగా అండ ఉంటుందన్నారు. నాటి సీఎం కేసీఆర్ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు 3 ఏళ్లు పెంచడం వల్లే రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలన్నీ పేరుకుపోయాయని విమర్శించారు.
8,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ రిటైర్ అయిపోయిన వాళ్ళకు వారు మాకు ఇచ్చిపోయిన నజరాన ఇప్పుడు మేము నెలకు 200 నుంచి 300 కోట్లు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం. 1000 కోట్లు నెల నెలకి ఇచ్చుకుంటూ పోతే కూడా సంవత్సరం పడుతుంది వాళ్ళ బకాయిలు తీర్చడానికి. వారి బకాయిలు ఎగ్గొట్టేదానికి 58 ఏళ్ళు ఉన్న రిటైర్మెంట్ వయసును 61 ఏళ్ళకు పెంచండి, ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని. ఒక చిన్న అటెండరు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే మినిమం 50 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష. కొంచెం స్థాయి ఉన్న ఉద్యోగి అయితే కోటి నుంచి కోటి 15 లక్షలు పడుతుంది సార్ అంటారు. వేలాది మంది ఉద్యోగులు ఈ 3 ఏళ్ళు పెంచడం వల్ల 3 ఏళ్ళు పూర్తి అయిపోయి ఇప్పుడు రిటైర్మెంట్ బాటను పడుతున్నారు. 8,000 కోట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క బెనిఫిట్సే మా దగ్గర పెండింగ్ ఉన్నాయి. దాన్ని కూడా కొత్త బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు నేను చర్చించుకున్నాం. ఒక పరిష్కారం చూపిస్తే ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా వాళ్ళకి ఎప్పుడు వస్తాయో ఒక స్పష్టత ఇస్తాం. ఈ ఫలానా నెల నా డబ్బులు వస్తాయంటే అతను ఎక్కడైనా సర్దుకోవడమో చెప్పుకోవడమో ఇచ్చుకునే వాళ్ళకు కూడా తారీఖు చెప్పుకోవడానికి ఉంటుంది. క్లియర్గా వాళ్ళ సీనియారిటీ ప్రకారం ఏ రకంగా చేస్తామో సంవత్సరం తిరిగే లోపల 100కి 100% వాళ్ళ బకాయిలన్నీ చెల్లిస్తాను మాత్రం నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. సంవత్సరం తిరిగే లోపల ఫైనాన్షియల్ ఇయర్లో 100% రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ అన్నిటిని కూడా ఇస్తాం.
ప్రభుత్వ ఉద్యోగులకు నెల నెల 1వ తారీఖున జీతాలివ్వడానికి రిజర్వ్ బ్యాంకు నుంచి చేబదులు తెస్తున్నామని, ఇలాంటి తరుణంలో డీఏలు అడగడం సమంజసం కాదన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. అవసరమైతే ఉద్యోగులు విశాల దృక్పథంతో జపాన్ తరహాలో 2 గంటలు అధికంగా పనిచేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలని సూచించారు. పెరిగిన రాబడిని తిరిగి ఉద్యోగులకే పంచుతామని ప్రకటించారు.
ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం ఏది పంచుదాం. డిఏలు కావచ్చు, కరువు భత్యం కావచ్చు, ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే. కానీ నిజమైన జీతభత్యాలు మొదటి తారీఖు నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది. మా ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదనంగా ఏం కోరికలు కోరకండి. అప్పుడప్పుడు మా వాళ్ళే కాబట్టి, కుటుంబ సభ్యులు కాబట్టి బెదిరిస్తారు, ధర్నా కోతాం, దీక్ష కోతాం, లేకపోతే బంధు పాటిస్తాం, లేకపోతే పెన్ను డౌన్ అంటారు, లేకపోతే అది డౌన్ అంటారు. ఏది డౌన్ అన్నా మొత్తం ప్రభుత్వం డౌన్ అయిపోతుంది. అమ్ముదామన్నా మా దగ్గర ఏం లేదు. రోజుకొక 2-3 గంటలు అదనంగా పనిచేసి మా ప్రభుత్వానికి నిరసన తెలిపి ఆదాయాన్ని పెంచితే పెరిగిన ఆదాయాన్ని తిరిగి మీకు అందరికీ పంచుతాం. ఈ డిఏలు ఈ పంచాయతీలు జర లేకుండా చూసి కొంతకాలం ఎందుకంటే వచ్చిన ఎంబడే వంచుతాం. ఎందుకంటే వీళ్ళందరూ సహకరిస్తేనే ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష.
ఏడాది కాలంగా వివిధ వర్గాలకు చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను కూలంకషంగా ముఖ్యమంత్రి వివరించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలకు కోరుతూ బీఆర్ఎస్ సభ్యులు శాసనమండలి నుంచి వాకౌట్ చేశారు.